హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి టమాటా రసం చేశానండి. మిరియాలు వేసి సూపర్గా ఉంది టేస్ట్, ఘాటుగా కమ్మగా భలే ఉంది టమాటా రసము. అసలు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా పనికిరావండి ఈ రసం ముందు, అంత టేస్టీగా ఉంది. ప్రాసెస్ చూసేద్దాం పదండి. ఇలా బాగా పండిన టమాటాలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో నూనె తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఎక్కువ బ్రౌన్ కలరు రావాల్సిన అవసరం లేదు ఈ ఉల్లిపాయ ముక్కలు. తర్వాత కొద్దిగా ఎండుమిర్చి వేసి ఈ తాలింపును వే వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా నూనెలోనే మగ్గించుకోవాలి. అడుగు అంటకుండా, ఎక్కువ మంట మీద కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ టమాటా ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి, టమాటాలు పుల్లగా ఉన్నాయని చేయొద్దు, అవి అలా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఈ టమాటా రసంకి మెయిన్ ఈ మసాలాని జీలకర్ర, మిరియాలు, ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, కొద్దిగా అల్లం ముక్కలు మొత్తం ఇలా రోట్లో దంచుకొని పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మగ్గుతున్న టమాటాలు ఒకసారి కలుపుకోవాలి. మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ టమాటాలన్నీ మెత్తగా అయ్యే వరకు మనం ఇట్లా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత టమాటాలన్నీ మగ్గి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పసుపు, ఉప్పు, కారం మన రుచికి తగినంత వేసుకోవాలి. ఉప్పు, కారం కారం ఎక్కువ వేయద్దు, మసాలాలు ఉంటాయి కదా, కొంచెం ఘాటుగానే ఉంటుంది, మిరియాలు వేస్తాం కదా. కొద్దిగా కారం వేసి వీటన్నిటిని ఒకసారి మగ్గించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మసాలా ముద్దని వేసి పచ్చి వాసన పోసే పోయే వరకు మనం ఇది ఇవి ఈ మసాలా ముద్దని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్లో వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాలి, బాగుంటుంది ఫ్లేవరు. కరివేపాకు అనేది ఈ స్టేజ్లో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఈ మసాలా అంతా ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. పచ్చివాసన అనేది లేకుండా మగ్గించుకోవాలి. ఇలా తిప్పుతూ అడుగంటకుండా మనము ఈ టమాటా ముక్కలన్నీ మెత్తగా అయ్యే వరకు చేసుకున్న తర్వాత మన రసంకు తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. మనం ఎన్ని టమాటాలు తీసుకున్నాము, ఎంత వాటర్ వేసుకోవాలో ఒక రెండు గ్లాసులు మూడు గ్లాసుల వరకు నీళ్ళు తీసుకొని తెల్ల కాగనివ్వాలి. ఇలా తెల్ల కాగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకొక రెండు నిమిషాలు ఈ రసాన్ని మరిగించినామంటే టేస్టీ టేస్టీ టమాటా రసం రెడీ. సూపర్గా ఉంటుంది టమాటా రసం. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ మసాలా ముద్ద వేయడం వలన మనము ఈ చికెన్ చికెన్ కూడా పనికిరాదండి, నాన్ వెజ్ కూడా పనికిరాదు. చికెన్ షేర్వా ఉన్నట్లు ఉంటుంది. చికెన్ షేర్వా, చికెన్ ఒక్కట్లేదు ఈ రసంలో, అంతే అంత టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో అలా వేసుకొని తింటుంటే ఆహా ఎంత కమ్మగా ఉందో, ఘాటుగా కమ్మగా సూపర్ టేస్టీగా ఉంది. ఈ వర్షాకాలంలో ఇలాంటి రసం ఒకసారి చేసుకొని తినండి, గొంతుకు రిలీఫ్ ఉంటుంది. సో చూసారు కదండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe for more videos. Bye.